నేను ఎర్లీగా రెడీ వస్తే శ్వేత ఇప్పుడే లేచింది. ఇది చూడవే, ఇప్పుడే బ్రష్ చేసుకొని వచ్చింది. సరే వెళ్ళి గబగబా రెడీ చేసి రాపో. శ్వేత వాళ్ళ ఫ్రెండ్ వందన ఎర్లీగా వచ్చి శ్వేతని రెడీ చేస్తుంది. ఇది తిరగమ్మా శ్వేత ఒకసారి. ఆ. శ్వేతకి టిఫిన్ పెడుతున్నా. అమ్మా శ్వేత, శ్వేత వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఇంకో ఇంకో ఫ్రెండ్ ఏమో మేకప్ డ్యూటీ, నాకేమో టిఫిన్ డ్యూటీ.
బాగున్నానా?
వచ్చిందా?
పడిందిలే.
ఆ.
చిప్మంగన్నాయన చేంజ్ చేసుకోరా.
హాయ్ మానస, రాసావా?
పెట్టు గోల్డెన్ స్పాట్.
ఏంటి సగం షేప్ పోయింది?
నేను అట్లా వేసావు మరి.
దా ఇటు చూపించు. ఓ బాగా వచ్చిందే. నేనేం రాయ్.
ఇదిగో పెన్ రిష్మి అని ఒక హార్ట్ తీసుకొని పక్క పక్కన పెడుతున్నారా?
బా అసలు భలే వచ్చిందిగా.
ఇంత కష్టపడేస్తే
చున్నీలేయండి, చున్నీలేయండి, బంగారు తల్లులు చున్నీలు వేసుకోకుండా వస్తే ఎలా? రీల్ రా అమ్మాయిలకి ఈ మధ్య చున్నీలు వేసుకోవట్లేదు.
స్లో. ఇప్పుడు చూడు, స్పెక్స్ తీసి కనుగొట్టి చూడు. ఏ!
మా హాల్లో కరెంటు పోయింది. అందరు ఫ్లాషెస్ ఆన్ చేసి మరి తిప్పలు పడుతున్నారు.
వేసేసి.
ఇక్కడ కిడ్స్ సెక్షన్ ఉంది.
ఓపెన్.
ఏం మర్చిపోయా?
ఏం కాదు. హలో, చెప్పండి.
సైడ్.
మా డాడీ ఏ మధ్యలో ఉంటాడు? అన్ని మధ్యలో ఉంటాడు.
అంటే లైక్ మ్యూజిక్ మ్యూజిక్ ప్లే అయింది. ఇది ఇస్తా నేను, మీరందరూ పాస్ చేసుకోవాలి. మ్యూజిక్ స్టాప్ అయ్యాక ఒకళ్ళు దీన్ని అన్రాప్ చేస్తారు. దీనిలో చాలా ర్యాప్స్ ఉన్నాయి. ఒక్క ర్యాప్ ఒక్కసారి తీయాలి మ్యూజిక్ స్టాప్ అయినప్పుడు. లాస్ట్గా ర్యాప్ ఓపెన్ అయ్యి గిఫ్ట్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి ఆ గిఫ్ట్.
అయితే మా దగ్గరే ఉంచుకోవచ్చుగా కాసేపు, కాసేపు మా దగ్గరే ఉంచుకోవచ్చుగా.
గెలిచిన వాళ్ళే ఉంచుకోవచ్చు గైస్. పాస్ చేయి. ఓపెన్ చేయమ్మా,
చైనా
చెయ్యి.
గోళ్ళు నిన్నేనే తీసింది.
చాలా ఆనందపడేవుగా. తీ
తను ఫోన్ చేశాడు.
Anusha.
Anusha.
One eternity later.
ఇంకా ట్రై చేస్తుంది.
ఏంటిరా
యా,
చాలా నేసారు. గో
మ్మ్.
ఒక ర్యాప్ అయింది. ఓకే, let
ఆపేసి నాన్న, తర్వాత తీద్దాం, ఇది రాదప్పుడు. ఇంకొక లేయర్ ఉంది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్.
దాదా ఎవరు
ఓ
ఆగట్లేదు.
ఎద్దురే ఆడుకుందాం కాసేపు.
అయిపోవచ్చిందిలే.
లేదు లేదు, ఇంకా ఉంది.
ఏయ్ ఏ నువ్వేదో చేస్తున్నావు కదా.
కానీ పిల్ల ఫాస్ట్గా తీసేస్తుంది.
ఓ ఇంకా ఉన్నాయా?
అయిపోయింది అంతే.
ఏంటి వచ్చేసిందా? ఏ
తను ఇందాకే చెప్పింది ఇలా కొట్టుకోండి ఎవరికి వస్తే
ఓకే అవును.
ఓ వేసుకోండి అమ్మా.
పర్ఫ్యూమ్ కావాలన్నావుగా, వచ్చిందా?
ఓ
గేమ్ టూ, ఈ వాటర్ దీంట్లో పోయాలి. ఎవరైతే దీన్ని ఓవర్ఫ్లో చేస్తారో వాళ్ళు అవుట్.
అవుటా?
ఫస్ట్ ఎవరు వస్తారు?
నేను
వస్తుంది.
ఒక్కొక్కరు వేయండి.
ఇదిగో క్యాప్
చాలే, కొంచెం చాలు, అందరికీ ఛాన్స్ ఇద్దాం మనం కూడా.
అది వచ్చేసింది మ్యూజిక్.
ఎక్కువ పోసేస్తే పోయి
పోసేయ్.
ఎవరు ఎవరు
దేనికి?
యూట్యూబ్ వీడియోకి కాపీరైట్ వస్తుంది.
వీడియోకి
మ్యూట్ చేయిపోని.
అబ్బో దా
ఓ
ఏ మళ్ళీ నా దాకా రాకూడదు.
ఇట్లాంటివి చాలా చూసా వీడియోలు ఎలా పోయాలో. యూట్యూబ్ షార్ట్స్ అన్నీ ఇవేగా.
లడ్డు లడ్డు పోయొద్దు, నా పరువు నిలబెట్టాలి నువ్వు.
డెన్సిటీ ఉండిద్ది.
అయిపోయింది లడ్డు, డ్రాప్ పడింది, చాలు మనకి. ఇచ్చే వందనాకి.
అయితే
ఇస్తాంది, అందుకే ఓడిపోతున్నాను.
మొత్తం పోసే అయితే పోసాయి.
ఉంది ఇంకా.
ఉన్నాయి ఇంకా ఓవర్ఫ్లో అవ్వలేదు.
అవునా?
నెక్స్ట్
నువ్వే.
నేను మా ఎన్ని గంటలు వస్తాయి?
మమ్మీ చెప్పు. ఏ ఏ
అక్కడ ఏం లేవు వాటర్.
డ్రా పడితే చాలు కదా.
అవునా?
అదిగో అయిపోయింది.
అబ్బా,
డ్రా పడితే చాలు.
నవ్య చూడు షాక్లో ఉంది.
ఎలా ఇది అనుకుంటుంది.
సైన్స్ ఎక్స్పెరిమెంట్ కూడా ఇలా చూసుండదు.
ఇలాంటి బెలూన్లు లేవేంటి మనకి అని.
నాకు సెంటు బాటిల్ ఒకటి వచ్చింది మా, నిన్నే అడిగాను, ఇవాళ వచ్చేసింది.
పడమ్మా పడమ్మా, డ్రాప్.
వద్దు, పడద్దు, వాటర్ పడు.
పొరుగుతుంది కాదు, ఊపుతున్నా.
లేదు టెక్స్ట్.
పడు పడు పడు. సైడ్ పడిద్ది.
బాగుంది సార్ బెలూన్స్ ఈజీగా
అక్క గేమ్ లేదు.
ఓ
పగిలిపోతుంది.
ఏ ఏ హౌసీ
నిలిచిందా?
I don't know.
లేదు,
పడిపోవాలి వాటర్.
అమ్మా
లేదా? సరే
హౌసీ లేదు.
ఏ మళ్ళీ నా దాకా తేమాకండి ప్లీజ్.
I think వస్తుందని అనుకుంటున్నా.
పడ్డాయి కదే.
I don't know. Cut చేస్తాం
లేదు.
లడ్డు నెక్స్ట్ ఎవరు?
ఆహా, ఓకే ఓకే.
లడ్డునా?
నేనేనా?
వాయమ్మో,
రే ఇదేంటి ఇప్పుడు ఎలా అయ్యేలా కనిపిస్తలేదా?
గేమ్ వరకు ఒక వీడియో పెడితే సరిపోద్దాం.
బీకర్ తాగేస్తుందిరా లోపల.
ఎయ్యి ఎయ్యి ఎయ్యి.
అక్క
ఓహో
ఇంకెవరు? శ్రేయ నువ్వే
ఏ దీనికి ఏంది ఇంకా
లడ్డు
కాదు కాదు
ఇంత క్లారిటీ ఉందా దీనికి?
అవలా ఇంకా అయిపోయింది. డెన్సిటీ క్యారీ చేస్తుంది అది.
అమ్మో, ఎన్ని నీళ్ళు వస్తాయే.
నా శ్రేయ
ఏ నాకు వద్దు.
నవ్యనా?
నెక్స్ట్ నువ్వే.
దా వందన,
రా రా వందనదా.
ఓకే.
ఏ పోసేసి అయిపోయింది.
కొంచెం పైకి పెట్టు, పైకి పెట్టు.
అది
ఎవరికి లేదు.
ఓడిపోయిన వాళ్ళందరికీ శ్వేత అగ్గిస్తుంది. అగ్గు కావాలంటే ఓడిపోతున్నారు.
ఓడిపోయింది.
నా కోసం పడిపోయింది మా చిట్టి.
లేదా?
Wow super.
Cake మీరేనా డిజైన్ చేయించింది?
ఇటు వచ్చింది శ్వేత.
No taste at all.
అది తిప్పండి.
శ్వేత మొహం వస్తే బాగుండిద్ది కానీ ఎవరిదో బ్యాక్ వస్తే మాకెందుకు?
నువ్వు కనిపించాలి కదా.
శ్వేత బ్యాక్ ఉండాలి, లేకపోతే ఫ్రంట్ ఉండాలి.
శ్వేత నీ డ్రెస్ బాగుంది.
Thank you.
రే అలాంటిది కుట్టించుకున్నాను కదరా వైట్ కలర్ ఫ్రాక్.
డన్.
నువ్వు భయపడతావేరా?
నేను కదరా భయపడా.
ఏమైంది? ఏం అవ్వదే.
కాన్ఫిడెంట్గా నుంచో.
Happy bride to be.
దీంట్లోనే ఫొటోస్
ఏ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పండి.
Make a wish, make a wish.
ఫొటోస్ తీసేసాయి దీంట్లోనే.
ఏ మంతుందిరా.
చూడు
బయట కూడా కనిపిస్తుందా బ్యాక్?
అరే make a wish, make a wish.
లేదు, ఒకటైతే ఒకటి రండి. Happy bride to be Shweta.
Laddu come.
అయిపోయింది.
ఈ స్వీట్, ఈ కేక్ ఎంత స్వీట్గా ఉందో అంత స్వీట్గా ఉండాలి తినే లైఫ్.
ఇది చూడు ఇక్కడ కూడా.
శ్వేత,
Best wishes, happy.
Thank you.
కూడా ఇంకోటి ఉందా?
అటు సైడ్ ఒకటి ఉంది.
ఇది ఎంత కూల్గా ఉందో తన లైఫ్ కూడా ఇంతే ప్లెజెంట్గా కూల్గా జరిగిపోవాలని కోరుకుంటున్నా.
మా శ్వేత అంత కూల్.
అంటే అంత హ్యాపీనెస్ పట్టలేనంత ఉండాలి తన లైఫ్లో కదా. సో పెళ్ళైపోయినాక మా మమ్మల్ని మర్చిపోకుండా గుర్తుంచుకుంటామని అనుకుంటున్నా.
మర్చిపోయింది.
అలానే ఐడియా ఉంటుంది.
కొంచెం అంటే ఇంట్లో ఖాళీగా ఉన్నట్టు
కంగ్రాచులేషన్స్, బాగా వచ్చాడని చెప్పి.
వాళ్ళు అయిపోయింది కాబట్టి
రెండు వాళ్ళు అయిపోయింది కాబట్టి
ఇవన్నీ అన్ని బ్రైడ్స్ మేడ్స్ అన్ని పట్టుకునేవి.
కింద నుంచి పైకి వెళ్తున్నాం మేము, ఇన్ఫోసిస్ కదా, కింద నుంచి పైకి వెళ్ళాలి.
I pleasant day. Congratulations. నువ్వు ఏంట్రా పాపం తగ్గ పెట్టి తగ్గ.
ఏ అరా
ఏ వావ్, ఎవరు హీరోయిన్? ఎవరిని తీయాలి?
ఇప్పుడు నేను మీకు అందరికీ పేపర్స్ ఇస్తా. అనానమస్ గా మీరు నాతో ఉన్న బెస్ట్ మెమరీ రాయాలి. నేను అది చూసి ఎవరు రాశారో గుర్తుపడతా. ఓకే?
వావ్,
అది ఈజీగా తెలిసిపోయిందిరా. ఏం రాస్తారు?
మెమరీస్ రాయాలంటే తను గెస్ట్ చేస్తుంది అంటే ఏ ఎవరు ఏ మెమరీ అని.
అనానమస్ గా రాయాలి, ఎవరి నేమ్స్ రాయొద్దు. No names, nothing.
మా మా హ్యాండ్ రైటింగ్ దిగలేదు, నా నెంబర్ తీయలేదు.
కాపీ కొట్టేస్తారు, దాచుకో.
మేరీస్ బళ్ళారి బావా లేదు.
ఏం నిద్ర లేకుండా ఎవరు నా కాల్తో నిద్ర లేకపోతే నాకు అర్థం కాదు.
నేను నిద్రలేవడమే కష్టం అని ఫీల్ ఆలోచిస్తుంది.
ఇక్కడ ఉన్నాయి స్లిప్స్.
ఎప్పుడో అనుకోకుండా విచిత్రంగా ఒక రోజు జరిగింది ఆ రోజు.
ఆ స్లిప్ తీసి ఎవరు రాసారో అది గెస్ట్ చేయాలి.
అలా ఎలా జరిగింది?
ఆ రోజు ఏ రోజు?
లోపల చదువు నాన్న, రైటింగ్ అర్థం కాదు.
స్లిప్ కి కూడా తీసు.
This is Rishmiya.
Writing చూసి గుర్తుపట్టేయచ్చు. ఏది చూడవే,
Writing అని కాదు, అక్క అక్క అని రాసింది కదా.
ఈజీగా దొరికిపోయావు.
Next, enjoy good food, photo sessions, heartfelt talks and home made pasta and spending the whole day at home.
నాకు కూడా అయిపోయింది.
మేము పాస్తా వండుకున్నాం ఆ రోజు, చాలా బాగా తిన్నాము.
నా కోసం చాలా చాలా వండిద్ది. చాలా తక్కువ టైంలో చాలా స్పెషల్ పర్సన్ అయిపోయా.
ఓ వావ్,
మేబీ నన్ను అంత స్పెషల్గా చూడడం వల్లే నీతో అన్ని స్పెషల్ మూమెంట్స్లో నేను హ్యాపీగా ఉన్నా.
అయితే స్మైల్ చూసి అది చెప్పేసేయచ్చు అయితే ఈ అమ్మాయి అని.
బట్ నీ వల్ల ఎప్పుడు బాధపడలేదు. This or that pizza and ice క్రీమా? నీతో నేను చేసిన రీలే కదా అది.
నాదే చెల్లి రైటింగ్ ఈజీ గుర్తుపట్టేసేయచ్చు.
Every day and every moment is very special for me with you. I love you. My favorite is fighting with you like Tom and Jerry. Unforgettable memorable moment is special for me.
ఇప్పుడు ఈ రెండిట్లో ఎవరు ఎవరు అనేది నువ్వు కనుక్కో.
ఆ, నువ్వు కనుక్కోరా, నువ్వేనా నువ్వా అంటే ఈ రెండిట్లో ఎవరు ఎవరిది నువ్వు కనుక్కో. అది
నేను ఎవరికి ఫోన్ చేస్తానా?
కనుక్కోకపోతే
రైటింగ్ చూడవే, రైటింగ్ అర్థమవుతుందిగా.
ఇది నవ్య.
ల్యాండ్కి వచ్చాము ఇంకా మేము ఫుడ్ తినటానికి.
ఆకలేస్తుంది గైస్,
ఇది ఈరోజు శ్వేత మనకి బ్రైడ్ టు బీలో ఇచ్చిన గిఫ్ట్. దీంట్లో ఏమేమి ఉన్నాయి, ఎందుకు వాడాలి? శ్వేత మనకి హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేయడానికి she gave a tumbler, glass tumbler. మన మన నేమ్ ఎన్గ్రేవ్ చేసింది ఇక్కడ.
Juices,
తప్పిపోకూడదని.
యా, ఇందులో మనం రోజు హెల్దీ జ్యూసెస్ తాగాలి with a sipper A B C juice.
Daily one juice
ఇంకా
apple, beetroot, carrot.
it's a jewellery box. ఇక్కడ మన first letter engrave చేసింది.
without jewellery అనమాట.
వితౌట్ జ్యువెలరీ ఎందుకు ఇచ్చిందంటే మనం
మన జ్యువెలరీ పెట్టుకోవడానికి.
అంతా నిండిపోవాలి అది.
మన జ్యువెలరీతో ఇది నిండిపోయి లైక్ ఇక్కడ రింగ్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు, బ్రేస్లెట్స్, ఇయర్ రింగ్స్, ఇక్కడ చైన్స్ పెట్టుకోవచ్చు.
ఇక్కడ ఇయర్ రింగ్స్, బ్రేస్లెట్స్.
Nice idea.
Nice idea. ఇది కస్టమైజ్ చేసింది. ఇంకా మనకి ఒక లెటర్ కూడా ఉంది. దీని మీద ఏం రాసింది మీరే చదవండి.
I can't say I do without you. Will you be my
Bridesmaid.
We said yes to be the bride bridesmaid of the bride. ఇంకా స్పెట్స్ ఇచ్చింది. స్పెట్స్ మీద మన శ్వేతని గుర్తుపెట్టుకోవడానికి మేము బ్రైడ్ bride side కాబట్టి బ్రైడ్ అని వేయించుకున్నాము.
Bride and
సో అందరు హల్దీకి వచ్చినప్పుడు అది పెట్టుకొని రావాలి.
Yeah, and this is a ఏం బ్యాగ్ రా?
cute bag.
ఏం బ్యాగ్ రా అది?
P V C.
P V C bag which is good for the environment. దీన్ని మీరు ఎన్నిసార్లైనా రీయూజ్ చేయొచ్చు.
Environment friendly.
Environment. Yeah,
క్యూట్గా ఉంది.
ఇది ఎంత క్యూట్గా ఉంది అంటే మా శ్వేత అంత క్యూట్గా ఉంది.
ఆ, శ్వేత పోజిచ్చుకోమ్మా.
నేనే నేనే క్యూట్.
నేనే అది నేనే.
తీస్తానికి
No choice.